ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత మధ్యవర్తిత్వం ఉండకూడదు. తొందరపాటుతో ఏ విషయంలో కూడా వేలు దూర్చకూడదు. తొందరపాటుతో మనము ఏది పడితే అది మాట్లాడి అబాసు పాలవ్వకూడదు. జాగ్రత్తగా ఉండాలి. అన్ని రోజులు మనవే, కానీ కొన్ని రోజులు కొంతమందివి కూడా అవుతాయి. అయినప్పుడు కొంత జాగ్రత్తతో ఉండటమే ఈ యొక్క మాసములో తులారాశి వారు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయం. అంతే తప్ప మిగతా గ్రహ సంచారం అంతా చాలా బాగుంది కదా, ఇప్పుడు మనకి పూజలు అక్కర్లేదు, పునస్కారాలు అక్కర్లేదు, కానీ మంచితనాన్ని పెంచుకోవాలి. మీరందరూ కూడా గణపతి కవచానికి సహాయాన్ని చేస్తారని భావిస్తూ, రవి బుధ శుక్ర రాహు సంచారం వలన ఈ యొక్క తులారాశి వారికి ఆనుకూలమైనటువంటి సమయాలు చాలా గోచరిస్తున్నాయి. ప్రతి అవకాశము కూడా తులారాశి వారికి అంది వస్తుంది. మీరు గతములో చేసినటువంటి అన్ని ప్రయత్నములు కూడా విజయవంతమవుతాయి అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఉద్యోగస్తులు ఉద్యోగము మార్పు ప్రయత్నములు కూడా సఫలమవుతాయి. జాతకము రీత్యా కొన్ని గ్రహాలు ఏవైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే గనక దానికి మీరు పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. లేని ఎడల గోచారము రీత్యా తృప్తికరమైనటువంటి జీవనాన్ని మీరు పొందగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఏకాగ్రత పెట్టండి, పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. పట్టుదల ఉండాలి, దేనికైనా పట్టుదల ఉండాలి. వివాహాది శుభకార్యములకి తరచుగా కూడా హాజరయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. తండ్రి ఆరోగ్యము కోసమై విదేశాలలో ఉన్నటువంటి వారు కొంత తాపత్రయపడతారు. కంగారు పడక్కర్లేదు, మీరు టకటకా ఇక్కడికి రావాల్సిన అవసరము కూడా ఉండదు.
వైద్యుని యొక్క సలహాలని పాటించండి, విజయాన్ని పొందుతారు మీ తండ్రి గారు. కుమారుడి విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఆనందదాయకంగా చేస్తాయి. కుమారుడి యొక్క విద్య విషయంలో కానీ స్థిరత్వ విషయంలో కానీ ఆనుకూలత ఏర్పడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ధనముని ఎవరికి పడితే వాళ్ళకి అప్పు ద్వారా ఇచ్చి ఇబ్బంది పడవద్దు. పెద్ద పెద్ద లోన్లు కోసము మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు కొంత ఆలస్యమవుతాయి తప్ప మన్ ఈ యొక్క ఈ యొక్క మాసాంతము లోపల లోన్ శాంక్షన్ అవటం తథ్యం. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే ఇరవై ఏడు హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే రెండు లేదా మూడు జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. యాభై కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి వెయ్యి నూట పదహారులుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు.
ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. పది కేజీల వెండికి ప్రస్తుతం ఐదు కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా ఐదు కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి డెబ్భై వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు వేల చిలుకైంది. దగ్గర దగ్గర లక్ష రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. యాభై ఒక్క గ్రాములు ఇవ్వదలుచుకుంటే ఐదు వేల నూట పదహారులు, అలాగే నూట ఎనిమిది గ్రాములు ఇవ్వదలుచుకుంటే పదివేల ఐదు వందలు, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.